హాయ్ పిల్లలు, అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక అద్భుతమైన, భలే సరదాగా ఉండే కథ వినబోతున్నాం. ఈ కథ మనల్ని ఒక పెద్ద రాజ్యానికి, అక్కడుండే ఒక రాజుగారి దగ్గరికి తీసుకెళ్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? అయితే ఈ కథంతా ఒక విచిత్రమైన పదం చుట్టూ తిరుగుతోంది. ఆ పదమర్థమేంటో తెలుసుకోవాలని ఆ రాజుగారు చాలా చాలా ఆరాటపడ్డారట. ఇంతకీ ఆ పదమేంటో తెలుసా? వేలంవెర్రి. అబ్బో, వినడానికే కొంచెం కొత్తగా ఉంది కదూ. దాని వెనకున్న అస్సలు కథేంటో ఇప్పుడు చూద్దాం. అనగనగా ఒక పెద్ద రాజ్యముండేది. ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుగారికి ఒక అలవాటుంది. ప్రతీ విషయం గురించి తెలుసుకోవాలనే కుతూహలం ఆయనకు చాలా ఎక్కువ. అలా ఒకరోజు ఆయన తన ఆస్థానంలో అందరికన్నా తెలివైన మంత్రిగారిని పిలిపించారు. రాజుగారు మంత్రిగారివైపు తిరిగి, మంత్రిగారు, ఈ మధ్య నేను వేలంవెర్రి అనే మాటము తరచుగా వింటున్నాను. అసలు దాన్నర్థమేమిటి? నాకొంచెం వివరంగా చెప్పగలరా అని చాలా ఆసక్తిగా అడిగారు. మన మంత్రిగారు చాలా తెలివైనవారని చెప్పాను కదా. ఆయన ఒక్క క్షణం ఆలోచించారు. కొన్ని విషయాలు మాటల్లో చెప్తే అర్థం కావు, వాటిని చేసి చూపిస్తేనే బాగా అర్థమవుతాయని అనుకున్నారు. అందుకే రాజుగారి ప్రశ్నకు కాస్త వెరైటీగా జవాబు చెప్పాలని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు మంత్రిగారి సూపర్ ఐడియా ఏంటో చూద్దాం. ఆయన రాజుగారికే కాదు, రాజ్యం మొత్తానికి ఒక ముఖ్యమైన పాఠం నేర్పించాలని అనుకున్నారు. అదొక చాలా విచిత్రమైన ప్లాన్, ఎవ్వరూ అస్సలు ఊహించలేనిది. ఆయన ప్లాన్లో మూడు స్టెప్సున్నాయి. ముందుగా ఊరి మధ్యలోకి ఒక గాడిదను తెప్పించారు. ఆ తర్వాత దానికి పసుపు కుంకుమలతో పెద్ద పూజ చేశారు. ఇక చివరగా రాజ్యంలో ఒక ముఖ్యమైన ప్రకటన చేయించారన్నమాట. ఇంతకీ ఏమిటా ప్రకటన? మంత్రిగారు ఊరంతా ఇలా చాటింపు వేయించారు. ప్రజలారా వినండహో వినండి, ఈ గాడిద చాలా మహిమగలది. దీని తోకలోంచి ఒక్క వెంట్రుక పీకి చెవిలో పెట్టుకుంటే చాలు, మీ పాపాలన్నీ పోయి పుణ్యమొస్తుంది అని చెప్పించారు. వినడానికే చాలా నవ్వొస్తోంది కదా. ఇప్పుడు ఒక్కసారి ఊహించుకోండి, మంత్రిగారు చెప్పిన ఆ వింత మాటలు విన్న తర్వాత ఊళ్ళో వాళ్లందరూ ఏం చేసుంటారు? మొదట వాళ్లంతా ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
అంతే, ఆ మాట విన్న మరుక్షణమే ప్రజలందరూ ఒక్కసారిగా ఆ గాడిద వైపు పరుగెత్తుకుంటూ వచ్చారు. ఒకరినొకరు తోసుకుంటూ ముందు నాకు కావాలి, లేదు ముందు నాకు అంటూ ఆ గాడిద మీదకు ఎగబడ్డారు.
అన్నింటికన్నా పెద్ద ఆశ్చర్యమేంటో తెలుసా? ఈ గందరగోళమంతా చూస్తున్న రాజుగారు కూడా తనను తాను ఆపుకోలేకపోయారు. అయ్యో, ఇంత మంచి అవకాశం వదులుకోకూడదు, నేను కూడా ఒక వెంట్రుక సంపాదించాలి అనుకుని ఆయన కూడా ఆ జనం గుంపులోకి దూకేశారు.
పాపమా గాడిద ప్రజలందరూ అలా ఎగబడటంతో దాని ఒంటిమీద ఒక్కటంటే ఒక్క వెంట్రుక కూడా మిగల్లేదు. అంతకన్నా బాధాకరమైన విషయమేంటంటే, ఆ తోపులాటలో అది బాగా అలిసిపోయింది. ఇదంతా చూసి అయోమయంలో ఉన్న రాజుగారి దగ్గరికి మంత్రిగారు నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చారు. ఇప్పుడు తను చేసిన ఈ ప్రయోగానికి అసలైన అర్థమేమిటో వివరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మంత్రిగారు చిరునవ్వుతో రాజుగారికే ఇలా చెప్పారు. ప్రభూ, ఇప్పుడు చూశారా, వేలంవెర్రి అంటే ఇదే. అసలిది నిజమా అబద్ధమా అని ఆలోచించకుండా ఎవరో ఒకరు చేస్తున్నారు కదా అని మిగతా అందరూ కూడా గుంపుగా గొర్రెల మందలాగా వాళ్లనే గుడ్డిగా ఫాలో అవ్వడమే వేలంవెర్రి. అందుకే ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటంటే, అందరూ ఒక దారిలో వెళ్తున్నారని మనం కూడా ఆలోచించకుండా వాళ్ల వెంట వెళ్ళకూడదు. ఏదైనా చేసే ముందు అది సరైనదో కాదో అని మనమే స్వంతంగా ఆలోచించుకోవడం చాలా చాలా ముఖ్యం. మరి ఈ కథ విన్న తర్వాత మనం ఏం చెయ్యాలి? అందరూ చేస్తున్నారు కదా అని గుంపుతో పాటు వెళ్ళాలా? లేక మనంతట మనం ఆలోచించి సరైన దారినెంచుకోవాలా? ఆలోచించండి మరి. ఈ చక్కని కథ, దానిలోని నీతి మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాము. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, గుంపుతో పాటు వెళ్లడం కంటే మన సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడమే గొప్ప విషయం. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శుభరాత్రి.